స్వామి,
విన్నంత మాత్రమున ఏమి ప్రయోజనము లేదు దేవి. విని ఆచరించిన వారే ధన్యులు సుమా, ధన్యులు. నీకు ముఖ్యముగా తెలపవలసిన ముఖ్యాంశం ఒకటి ఉన్నది దేవి.
అది ఏమిటో తెలుపండి ప్రాణేశ్వర.
అది ఏమందువా, మన ఇరువురము ఆ సర్వేశ్వరుని కృపచేత మహాబలిపురము, కుంభకోణము, రామేశ్వరము, మధుర, శ్రీరంగము, హంపి, కాశీ, గయా, ప్రయాగ, ద్రాక్షారామము మొదలుగా గల పుణ్యక్షేత్రములన్నీ తిరిగి అందున్న పుణ్యమూర్తులను సేవించి పుణ్యనదముల మునిగి వారి కృపకు ప్రాప్తులమై తత్ఫలితంబున సిద్ధలింగయ్య, శివరామయ్య, గోవిందయ్య, ఓంకారయ్య, పోతులూరయ్య, వీరనారాయణములను సంతానముగా పడిచితివిగా దేవి.
అవును స్వామి.
వారికి విద్యాబుద్ధులు గలిపి యుక్త వయస్సు రాగానే వివాహములు కూడా చేసితిమి. నేటితో మన సంసార బాధ్యతలన్నీ తీరినవి. ఇక మనము ఏకాంతముగా నుండుటకై భక్తులచే ఏర్పాటు గావింపబడిన మఠమందు చేరి అందున ఏ విచారణ లేక సదా దైవ చింతన చేయొచ్చు, అతిథి అభ్యాగతులను ఆదరించుచు, మఠమునకు వచ్చుపోవు భక్త బృందములతో సద్గోష్ఠులు తెలుపుతూ భక్తి జ్ఞాన వైరాగ్యములు తెలుపుతూ వారి జన్మ తరింప మార్గంబు ఉపదేశించి మన జన్మ కూడా తరింపు చేసుకున్నదమా దేవి.
అలాగనే స్వామి, మీ ఆజ్ఞాచారం ఆచరించి నా జన్మ కూడా తరింపజేస్తున్నాను.
ఓం నమః శివాయ, హరి ఓం.
నాటికి నాదుని సేవ, ఈనాటికి ముక్తికి త్రోవ, నాటికి నాదుని సేవ. కాంతుని పదము జలము, కాంతుని పదము కడిగిన జలము, కాంతల పాలిట గంగా జలము. తీరము లేని ఈ సంసారం వేరే, నేటికి పతి సేవ గతి సోకదాయి, నేటికి పతి సేవ గతి సోకదాయి. నాటికి నాదుని సేవ, ఈనాటికి ముక్తికి త్రోవ, నాటికి నాదుని సేవ.
పతి భుజయించిన సీతాహారము, పతి భుజయించిన సీతాహారము, అది బల పాలిట అమృతసారము. తీరములేనిది సంసారం సతులకు ప్రత్యక్ష దైవము నీవే, సతులకు ప్రత్యక్ష దైవము నీవే. నాటికి నాదుని సేవా, ఈనాటికి ముక్తికి త్రోవా, నాటికి నాదుని సేవా, సేవా సేవా.
దీర్ఘాయురస్తు దేవి, నీకు శుభం కలుగుగాక. దేవి గోవిందు, నీ భక్తి ప్రవర్తనకు మెచ్చి ఉన్నాను దేవి, మెచ్చి ఉన్నాను.
స్వామి ప్రాణేశ్వర.
శ్రీమద్ విరాట విశ్వకర్మ భగవానుని పూజా సమయమునకు ఆసన్నమైనది గోవిందు.
నాథ,
ఇక రమ్ము దేవి, విలదము.
మహాభాగ్యము స్వామి.
అభిష్ట సిద్ధిరస్తు, హవిష్ట సిద్ధిరస్తు.